మన ఊరు యాವ್ದು ఇది?
మర్సంపల్లి.
మర్సనపల్లి తాలూకా?
తాలూకు శ్రీనివాసపురం తాలూకు, కోలార్ జిల్లా.
గోవర్ధన్ క్యాటిల్ ఫీడ్ పక్కనకి వచ్చినాము. మన ఫీడ్ వేస్తున్నారు కదా మీరు ఆవులకి, ఎన్ని దినాలు ఇంకేస్తున్నారు?
3 నెలల నుంచి వేస్తాము.
3 నెలలు ఇంకేస్తున్నారు. ఆవులకి ఇప్పుడు వేరే ఫీడ్ ఇస్తూ ఉంటారు కదా, అప్పుడు డెవలప్మెంట్కి గోవర్ధని ఫీడ్ ఇస్తారు కదా క్యాటిల్ ఫీడ్ మాది, దానికి ఏం డెవలప్మెంట్ ఉందన్న?
దాంట్లో ఏం కొంచెం తక్కువ వస్తూ ఉంది పాలు. ఇప్పుడు మీ ఫీడ్ వేసుకుంటే కొంచెం జాస్తి ఉంది.
జాస్తి అంటే ఎంత అవుతుంది? ముందు ఎంత అవుతుంది? ఎన్ని లీటర్లు అవుతుంది?
2 లీటర్లు ముందు అంటే 5, 6 అవుతుండే, ఇప్పుడు వచ్చేసి 7, 8 అట్లా అవుతుంది.
ఒక పూటకే అంటే ఒక పూటకే 2 లీటర్లు జాస్తి అయింది పాలు.
2 లీటర్లు జాస్తి అయింది.
ముందు ఇప్పటికే ఆవు ఇది మేత తినేది, నీళ్ళు తాగేది,
మేత అన్నీ బాగా బాగా తింటూ ఉంది.
నీళ్ళు తాగేది.
నీళ్ళు తాగేది, ఇప్పుడు బూసా పెడితే అదంతా బాగా తాగుతుంది, పర్వాలేదు. ముందుకి ఇప్పటికే బాగా డెవలప్ అయింది.
ఫ్యాట్ ఎట్లా వస్తా ఉంది?
పేడ కొంచెము గట్టిగా వస్తుంది.
గట్టిగా వస్తుంది. ఇప్పుడు మా పీడి వేసినాక మీరు బాగా అయిందని చెప్తాంటారు కదా, ముందు ఎవరికైనా రైతులకి ఏమైనా చెప్పేది ఉందా మీరు ఈ పీడి వేస్తే ఎట్లు ఏమని?
చెప్తా ఉన్నాము, చెప్పినాను కావాలా అంటా ఉన్నారు.
ఫ్యాట్ ఏమైనా పెరిగిందన్నా?
ఫ్యాట్ పెరిగింది. ఫ్యాట్ వచ్చేసి 3, 4 వస్తుంది, ఇప్పుడు 8, 9 అట్లా వస్తుంది.
దానివల్ల మీకు ఏమైనా రేట్ రేజ్ అవుతుందా ఫ్యాట్ వల్ల?
8, 9
వస్తుంది, రేట్ వస్తుంది.
ఎంత వస్తుంది ఇప్పుడు?
రేటు 33, 4 అట్లా వస్తుంది. ఇప్పుడు వచ్చి 7, 8 అట్లా వస్తుంది.
37, 38 అట్లా వస్తుంది.
8 అట్లా వస్తుంది.
పాలు దినానికి పొద్దుకే 2 లీటర్లు జాస్తి అయింది.
2 లీటర్లు జాస్తి అయింది.
అంటే ఇప్పుడు 40 రూపాయలు, 38 రూపాయలు అంటే 76 రూపాయలు ఒక పూటకి జాస్తి అయింది మీకు.
జాస్తి అయింది.
పాలు రేటు జాస్తి అయింది అంటే దగ్గర పడి ఒక 90 రూపాయలు కంటే మీకు జాస్తి వస్తూ ఉంటుంది.
జాస్తి వస్తుంది.
అలా అంటే అదే 5 రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది కదా లీటర్ మీద. 90 రూపాయలు ఒక పూటకి అంటే 180 రూపాయలు దినానికి జాస్తి.
జనానికి.
ఆ లెక్కలో మీకు ఫీడ్ ఫ్రీ అయినట్లయా.